శరణమయ్యప్ప. నా పేరు నాగలింగారెడ్డి, అయ్యప్ప స్వామి స్వామి దేవాలయం కమిటీ జనరల్ సెక్రటరీని, చెరువు కట్ట పైన అయ్యప్ప స్వామి గుడి జనరల్ సెక్రటరీని. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే, గతంలో చెరువు కట్ట పైన అయ్యప్ప స్వామి గుడి దేవాలయ కమిటీ పైన అనేక వివాదాలు నడుస్తున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. ఆ వివాదాలు గురించి మేమందరము కూర్చొని ఈ కమిటీపై వస్తున్న ఆరోపణల గురించి కొన్ని బుక్కులు అయితే పరిశీలించినాము. ఈ పరిశీలించి లెక్చర్లన్నీ చూసి అకౌంట్లో విషయాలకు తేడా ఉన్న విషయాలు అందరూ ఆరోపణలు చేయడం వల్ల నేను ఆ బుక్కులన్నీ చూశాము. ఎటువంటి ఈ రకంగా లెక్కాచారాల్లో కూడా డిఫరెన్స్ లేవు, అన్నీ కరెక్ట్గానే జరుగుతున్నాయి. ఈ విషయం నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ, ఇంకా విషయాల్లో కొంతమంది దేవాలయం దగ్గర కమిటీ మెంబర్లు అధ్యక్షుల పైన అవిశ్వాస తీర్మానం పెట్టాలని ప్రతిపాదించగా నేను ఆ విషయాన్ని అందరికీ నోటీస్ పంపించి అవిశ్వాస తీర్మానం పెట్టాను గతం one and half month back, ఒకటిన్నర నెలల క్రితము. ఈ అవిశ్వాస తీర్మానానికి కొంతమంది నలుగురు నలుగురు వ్యక్తుల సంబంధ నలుగురు మెంబర్లు మాత్రమే ఆ తీర్మానం ఆమోదించారు. అదే విషయాన్ని మనము జిల్లా రిజిస్ట్రార్ గారికి పంపించినాం. ఆయన అన్ని పరిశీలించి ఈ ఈ పదకొండు మంది మెంబర్లు కోరం లేనందువలన ఈ మీరు పెట్టిన ఈ తీర్మానాన్ని నేను తిరస్కరిస్తున్నానని చెప్పి నాకు వ్యక్తిగతంగా పిలిచి ఆయన ఒక లెటర్ కూడా ఇచ్చారు. అవిశ్వాస తీర్మానానికి సంబంధించి తిరస్కరిస్తున్నట్లు లెటర్ ఇచ్చినాడు ఆయన. అందువలన ఇప్పుడు దేవాలయం దగ్గరకు జరి మామూలుగా పదహారో తేదీ నుంచి పూజలు స్టార్ట్ అవుతాయి. ఈసారి పదిహేడవ తేదీ నుంచి నడుస్తాయి పూజలు, మండల పూజలు. నలభై ఒక్క రోజు పూజలు కూడా దిగ్విజయంగా జరపాలని జర జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే అన్నదానం సంబంధించి మామూలుగా ఎప్పుడు ప్రతి సంవత్సరం ఎలా జరుగుతున్నాయో అలాగే మధ్యాహ్నం భిక్ష కానీ రాత్రి భిక్ష కానీ జరుగుతాయి. ఎవరైనా కానీ భక్తులు అన్నదానానికి ఇవ్వాల్సి ఇవ్వదలసిన భక్తులు దేవాలయం దగ్గర వారే వ్యక్తిగతంగా వచ్చి అక్కడ అన్నదానం చేయవలసిందిగా కోరుతున్నాము. బయట వ్యక్తులకి ఎవరికి కూడా డబ్బులు ఇవ్వడం కానీ ఇవన్నీ చేయొద్దండి దయచేసి. ఎందుకంటే బయట వ్యక్తులకి ఇవ్వడం వల్ల దేవాలయానికి చేరవు. మీరు మీరే వ్యక్తిగతంగా అక్కడికి వచ్చి అన్నదానం నిర్వహించమని కోరుతున్నాము. రాత్రి భోజనం, రాత్రి భిక్ష కానీ మధ్యాహ్నం భిక్ష కానీ ఈ విషయాన్ని అందరూ గమనించవలసిందిగా కోరుతున్నాము. ఇది కూడా లెటర్, ఆయన ఇచ్చిన లెటర్ నాకు ఇచ్చిన. అవిశ్వాస తీర్మానం చెల్లదు, కోరం లేనందువలన ఈ అవిశ్వాస తీర్మానాన్ని మేము తిరస్కరిస్తున్నామని చెప్పాం. అలాగే తర్వాత ఈ ఈ దేవాలయం మీద వచ్చిన ఈ అవి ఈ అవినీతి కానీ, ఈ వివాదాలు కానీ ఎటువంటి విషయాల్లో కూడా.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. నా పేరు మణికంఠ, చెరువు కట్ట అయ్యప్ప స్వామి దేవాలయం అధ్యక్షుడిని. మా సెక్రటరీ నాగలింగారెడ్డి అన్నగారు నా పైన వచ్చిన అవిశ్వాస తీర్మానం పైన మీటింగ్ కండక్ట్ చేసి అవిశ్వాస తీర్మానం వీగిపోయిండేది, దానికి సంబంధించిన డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గారు కోరం లేదని చెప్పి రిజెక్ట్ చేసిన విషయము, తర్వాత స్టేటస్ కో ఆర్డర్ కాపీ వచ్చిన విషయం మీ అందరికీ తెలిపినారు. అందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. స్టేటస్ కో ఆర్డర్ ప్రకారంగా నేను ఎవ్రీ ఇయర్ ఆడిట్ రిపోర్ట్ చేయించి, ఆడిట్ రిపోర్ట్ సంబంధించింది IT returns కూడా చేయించి, అఫీషియల్గా IT రిటర్న్స్కి సబ్మిట్ చేసిన డీటెయిల్స్ అన్నీ కూడా కోర్టు వారికి సబ్మిట్ చేస్తే కోర్టు వారే కేసు రైట్ ట్రయల్గా అన్నీ కరెక్ట్గా సబ్మిట్ చేశారు అని చెప్పేసి స్టేటస్ కో ఆర్డర్ ఇచ్చేటప్పుడే అందులో దీన్ని కూడా మెన్షన్ చేస్తూ దీన్ని అక్నాలెడ్జ్ చేశారు. ఇది నేను ఏ జిరాక్స్ కాపీ కాదండి, court original copy, certified copy. Okay, ఇందులోనే ఇక్కడే చూపిస్తున్నారు. సో నందా అన్నగారు చెప్పినట్టుగా అవినీతికి సంబంధించిన ఆరోపణల్లో నేను అయ్యప్ప స్వామి సేవ చేసుకునే విషయంలో కానీ, గుడి మెయింటైన్ చేసే విషయంలో కానీ ఎక్కడా కూడా ఒక్క పర్సెంట్ కూడా అవినీతి చేయలేదు. అన్నగారు పిలిచి ఎక్కడ దేనిపైన ప్రమాణం చేయమన్నా కూడా నేను సిద్ధమే. ఇప్పుడు మనకు ఈ సోమవారం నుంచి పదిహేడో తారీఖు నుంచి శబరిమలలో మండల పూజలు స్టార్ట్ అయినప్పుడు మన అనంతపురం గుడిలో కూడా మండల పూజలు మొదలవుతాయి. మొదలయ్యేటప్పటికి నా రిక్వెస్ట్ ఏమంటే, ఈసారి ఈ మండల పూజల టైంలో నేను ఒక ఒక కంపెనీకి ఒక టాస్క్లో వర్క్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాను. సో నలభై ఒక్క రోజులు మండల పూజల్లో దాదాపుగా ముప్పై నుంచి ముప్పై రెండు రోజులు అవైలబిలిటీ ఉన్నాను నేను. సో అందుకు మండల పూజల దగ్గర నిర్వాహకంలో ఎక్కడా కూడా లోపం లేకోకుండా ఈ సంవత్సరం దాన్ని మా జనరల్ సెక్రటరీ నాగలింగారెడ్డి అన్న గారు ఇన్ఛార్జ్ గాను, అదేవిధంగా పెద్దలు శ్రీ అయ్యప్ప సేవా సమాజం నందకుమార్ అన్న గారు మరియు ఇతర మలయాళీలు కొన్ని సంవత్సరాలుగా నిస్వార్థమైన సేవ చేస్తున్న కొంతమంది భక్తులు అందరూ కలిసి, అంటే దే ఎప్పుడూ కూడా నిస్వార్థంగానే సేవ చేస్తారు ప్రతి సంవత్సరం వీళ్ళు. సో ఈ సంవత్సరం కూడా నాగలింగ అన్నగారితోనూ నందా అన్నగారితోనూ కలిసి నిస్వార్థంగా సేవ చేస్తూ భక్తాదులకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఈ యొక్క మండల పూజ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాను. ఇలా నిస్వార్థంగా సేవ చేసే వాళ్లకు మేము కమిటీలో కూడా సముచిత స్థానం కల్పిస్తామని, కోర్టు వారి పర్మిషన్ మేరకు కమిటీలో కూడా సముచిత స్థానం కల్పిస్తామని.
మీ ముందుగా హామీ ఇస్తున్నాను. తర్వాత ఈ పదిహేడవ తారీఖుకి స్వామివారి ఆభరణాలు, కొన్ని బంగారు ఆభరణాలు ఒక పది సంవత్సరాల క్రితం నుంచి చేయించాము. ప్రతి మండల పూజకు కూడా స్వామివారికి అలంకరణ చేయి చేయిస్తాము. ఆభరణాలన్నీ కూడా ఎవరి దగ్గర ఉండవు, బ్యాంకు లాకర్లో ఉంటాయి. బంగారు ఆభరణాలన్నీ కూడా ఐడిబిఐ బ్యాంకు లాకర్లో ఉన్నాయి. దాని ఆపరేషన్స్ కూడా జాయింట్ ఆపరేషన్స్తోనే లాకర్ ఆపరేట్ చేస్తాము. అంటే జాయింట్ ఆపరేషన్స్ అంటే ప్రెసిడెంట్, ట్రెజరర్, సెక్రటరీ ముగ్గురు కలిసి జాయింట్ ఆపరేషన్స్గా చేసి ఓపెన్ చేస్తూ అక్కడ ఒక లెడ్జర్ కూడా ఉంటుంది, ఏం ఆభరణాలు స్వామివారి అలంకారానికి తీసుకుంటున్నాము. తర్వాత మండలి పూజలు అయిపోయినాక ఏం ఆభరణాలు మళ్ళీ లోపల అవే ఆభరణాలు లోపల పెట్టాడు కూడా ఆ లెడ్జర్ బుక్లో ఎంట్రీ చేస్తాము. సో ఈ సంవత్సరము మా ట్రెజరర్ గారు రాజీనామా చేశారు. ఆయన రాజీనామాగా చేసిన విషయాన్ని బ్యాంకు వారికి కూడా తెలియజేశారు. బట్ స్టేటస్ కో ఆర్డర్ ఉంది కాబట్టి ఒకసారి బ్యాంకు వాళ్ళతో సంప్రదించి టెక్నికల్గా ఏ ఎటువంటి సమస్య రాకోకుండా వాళ్ళకు ఒక రిటర్న్ లెటర్ సబ్మిట్ చేస్తూ పూజ స్టార్ట్ అయ్యే సమయానికి ఆభరణాలు కూడా బ్యాంకు ద్వారానే తీసుకొని వచ్చి స్వామివారికి అలంకరణ జరిగేటట్లుగా చూస్తాము. ఇక్కడ మాది ఒక చిన్న భయం ఏమంటే, మాకు బిజు స్వామి పూజారి అని చెప్పేసి గత సంవత్సరంన్నర నుంచి ఇక్కడే ఒక మలయాళీ పూజారి ఇక్కడే ఉంటూ, ఇక్కడే నివాసం ఉంటూ, బ్రహ్మచారి అయిన కేరళీయులు, ఆయన ఇక్కడే నివాసం ఉంటూ ప్రతిరోజు పూజ చేసేవారు. నాకు మొన్న ఒక మూడు రోజుల కింద తెలిసిందేమంటే, ఆ పూజారి గారిని కూడా ఇప్పుడు అక్కడ ఎవరైతే గుడి దగ్గర ఉన్నారో, అంటే అవుటర్స్ థర్డ్ పార్టీ వ్యక్తులు కొంతమంది ఆయనని పూజారిగా తొలగించేసి కేరళ పంపించేటట్లుగా చేశారంట. ఆయన పర్మనెంట్గా ఇక్కడే ఉంటాడు అని మే మన మాతో అగ్రిమెంట్ కూడా చేసుకున్నాడు. బట్ ఇప్పుడున్న కొత్త పూజారి ఎవరు వచ్చినారో తెలియదు. బంగారు ఆభరణాలు ఆయన గుళ్ళో పెట్టినప్పుడు, స్వామివారికి అలంకరణ చేసినప్పుడు ఇప్పుడు వచ్చిన టెంపరీ పూజారి ఎన్ని రోజులు ఉంటాడో, మరి ఎప్పుడు వెళ్ళిపోతాడో అనేది తెలియదు. కాబట్టి నేను మీ అందరినీ కోరడం ఏమంటే, మేము ఆభరణాలు పోలీస్ వారి ప్రొటెక్షన్ కూడా కోరుతాము. పోలీస్ వారి ప్రొటెక్షన్తో మీ సమక్షంలోనే స్వామివారి అలంకరణకు ఆభరణాలు అందజేస్తాము. తర్వాత అవి అయిపోయిన తర్వాత మీ సమక్షంలోనే అవి మరీ రిసీవ్ చేసుకొని బ్యాంకు లాకర్లో పెట్టడానికి మీ అందరి సహాయ సహకారం కూడా నేను కోరుతున్నాను. అంటే స్వామివారి ఆభరణాలు ఎవరి దగ్గర ఉండవు, ఎవరి ఇంట్లో ఉండవు, ఓన్లీ బ్యాంక్ లాకర్లోనే ఉంటాయి విత్ జాయింట్ ఆపరేషన్స్. సో ఆభరణాలు ఎలా అయితే స్వామివారికి అలంకరణ చేస్తామో మరి అలాగే తిరిగి బ్యాంక్ లాకర్లో పెట్టడానికి మీ అందరి సహాయం కోరుతున్నాను. మీతో పాటు భక్తాదుల సహాయం, అందరితో అందరి సహాయం.